హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు అయితే ఎంతో టేస్టీ టేస్టీగా అత్రాసలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి అత్రాసలు. రెండు గ్లాసుల వరకు అయితే బియ్యం అయితే నీట్గా కడిగి పెట్టుకున్నానండి. ఉదయాన్నే అయితే నేను నానబెట్టినాను. ఉదయం నానబెట్టిన తర్వాత సాయంత్రం అయితే నీళ్ళన్నీ వంపేసి ఒక కాటన్ క్లాత్లో అయితే కొద్దిగా ఆరనిచ్చుకోవాలి. ఇలా వేసుకొని వీడియోలో చూపించే విధంగా ఒక పది నిమిషాల వరకు. ఆ తర్వాత మిక్సీ జారాలు అయితే కొద్ది కొద్దిగా వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. చూడండి, గ్లాస్ అంటే అది పావుపడి అండి. మనం అరపడి బియ్యం వరకు అయితే వేసుకున్నా నేను. అరపడి బియ్యం వేసుకొని ఇలా అయితే చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా మెత్తగా చేసిన తర్వాత బాగా జల్లించుకోవాలండి పిండి. వీడియోలో చూపించే విధంగా ఇలా బాగా అయితే అంతా పిండిని అయితే ఇలా జల్లి పెట్టుకోవాలి. పిండి బాగా సాఫ్ట్గా ఉండాలండి. ఇలా అంతా జల్లి పోసుకోవాలి. ఈ అత్రాసలు ఇలా చేయండి, చాలా బాగుంటుంది. మొత్తం అయితే మిక్సీ పట్టేసినామండి. పిండి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో కదా. ఇప్పుడైతే ఈ అరపడి బియ్యానికి అయితే అర కేజీ వరకు బెల్లం అయితే వేసుకోవాలి. ఒక అర కేజీ బెల్లం వేసుకొని ఇంకా నిమ్మకాయ సైజ్ అంతా అయితే రెండు ఉండలు అయితే వేసుకున్నా నేను. ఎందుకంటే నేను వెండు కొబ్బరి అలాగే నువ్వులు కూడా వేసుకున్నా. స్వీట్ తక్కువ అవుతుంది అనేసి కొద్దిగా ఎక్కువ అయితే వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే అరపడికి అర కేజీ బెల్లం అయితే సరిపోతుంది. చూడండి, బెల్లం అయితే ఇలా మెత్తగా అయితే దంచుకోవాలి. దంచిన తర్వాత ఒక బౌల్లో అయితే వేసేసుకుందాం ఇప్పుడు ఈ బెల్లాన్ని, మెత్తగా దంచిన బెల్లాన్ని. ఎందుకంటే ఇది కొద్దిగా ఈ చిన్న గ్లాస్తో అయితే హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ వేసుకుంటున్నా అరపడి బియ్యానికి. చూడండి, నేను వీడియోలో చూపించే గ్లాసు చిన్న గ్లాస్తో హాఫ్ వరకు అయితే వాటర్ వేసుకుంటున్నాను. ఈ బెల్లం అంతా కరిగేంత వరకు అయితే బాగా కరిగించుకుందాము. ఎందుకంటే దీంట్లో డస్ట్ ఏమన్నా ఉసుక ఏమన్నా ఉంటుందనేసి ఈ బెల్లాన్ని అయితే ఇలా అయితే కరిగించుకుంటున్నాను నేను. ఈ బెల్లం పాకం మీద అంతా బాగా బెల్లం కరిగిన తర్వాత మళ్ళీ వేరే ఒకటి బౌల్ అయితే పెట్టేసుకొని ఈ బెల్లం పాకం అయితే అంతా వడగొట్టుకోవాలండి. ఎందుకంటే ఉసుక ఏమన్నా ఉంటుందనేసి పీచు ఏమన్నా. చూడండి, వీడియోలో చూపించే ఇలా ఇలా చేసుకోండి. చూపించే విధంగా అత్రాసలు ఎంతో టేస్టీ టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇలా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పాకం అయితే బాగా ఉడుకుతుంది కదా, ఇప్పుడు తొందరగా అయిపోతుందండి పాకం అయితే. చూడండి, పాకం కానికైతే దగ్గరికి అయితే వచ్చేసింది. ప్లేట్లో వాటర్ వేసుకొని మనం పాకం ఎలా చూసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నా కదా, ఇలా అయితే చూసేయండి. పాకము ఇలా వాటర్లో వేసిన తర్వాత చేతిలో పట్టుకుంటే అలా ఉండలాగా అయితే వచ్చేయాలండి మనకి. మరీ గట్టిగా ఉండ అయితే కాకూడదు. చూడండి, వీడియోలో చూపించే విధంగా ఈ పాకం బాగా పట్టుకుంటే అత్రాసలు అనేది పర్ఫెక్ట్గా బాగా వస్తాయి. నాకైతే సూపర్గా వచ్చినాయండి అత్రాసలు, సూపర్ టేస్టీగా ఉన్నాయి. చూడండి, ఇప్పుడు బాగా పర్ఫెక్ట్గా అయితే పాకం అయిపోయింది.
ఇలా చూస్తుంటేనే వాటర్లో ఉండలాగా అయితే అయిపోవాలి మనకి. పాకం చూడండి, ఇలా బుడగలు బుడగలుగా వచ్చేస్తే పాకం అయిపోయినట్టే. ఇంకా పాకం అయితే అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా మనం ఈ పిండిని అయితే ఇందులోనే పాకంలో వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అంతా పిండి ఇలా వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇంకా ఉదయాన్నే మరుసటి రోజు ఉదయాన్నే అయితే పాకం అయితే బాగా పర్ఫెక్ట్గా బాగుంటుందండి. చూడండి, వెండి కొబ్బరి నేను నాలుగు ఐదు టేబుల్ స్పూన్ వరకు వెండి కొబ్బరి అయితే వేసుకుంటున్నాను. అలాగే మూడు టేబుల్ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకుంటున్నాం ఇందులోనే. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఇలా చేసి మీకు కూడా నచ్చుతుంది. ఇలా అంతా వేసిన తర్వాత అంతా బాగా కలిపి ఒక క్లాత్ని అయితే కట్టేసి పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత మరుసటి రోజుకైతే ఇది బాగా సరిపోతుంది, బాగా చిక్కబడుతుంది. మనం ఎలా అత్రాసలు ఎలా ఒత్తుకోవాలో అలా అయితే పిండి అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇంకా వాటర్ వేసి కలుపుకోవడం అలా ఏం లేకుండా కరెక్ట్గా చూడండి పాకము. ఇప్పుడు ఈ అత్రాసలు సూపర్గా వచ్చేసినాయి నాకైతే. ఇంకా ఏం కలపాల్సిన పని కూడా లేదండి. చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోతుంది కదా. ఇంకా మనం ఆయిల్ అన్నా పట్టించుకొని ఇలా అయితే ఒత్తుకోవచ్చు, లేకపోతే వాటర్ అయినా కొద్ది కొద్ది తడి చేసుకొని ఇలా ఒక కవర్ అయితే తీసుకోవాలండి. మనము కవర్ తీసుకొని ఇలా ఒత్తుకుంటే చాలా బాగుంటుంది. మన శారీ కవర్స్ కానీ లేకపోతే మన ఆయిల్ కవర్స్ కానీ పెట్టుకొని అత్రాసలను అయితే ఇలా ఒత్తుకోవాలి. మనకు నచ్చిన సైజులో అయితే ఈ అత్రాసలు అయితే మనం చేసుకోవచ్చు. నేను కొద్దిగా చిన్న సైజులోనే చేశాను చూడండి. చేతికి అట్లా తడి చేసుకొని ఇలా ఒత్తుకోవాలి. లేదా మీకు తడి నచ్చకపోతే ఆయిల్ కూడా అప్లై చేసుకొని చేతి కొద్దిగా ఇలా అయితే రౌండ్గా అయితే ఒత్తుకోవాలి అత్రాసలకి. వీడియోలో చూపించే విధంగా ఇలా అయితే ఒత్తుకోండి. ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువనే వేసుకొని మనకు ఒకేసారి వేసుకోకుండా ఈ అత్రాసలు అనేవి ఒక రెండు మూడు అలా అయితే కాల్చుకోవాలి. లేదంటే ఒకదానికొకటి అతుక్కుంటాయండి ఇవి. ఒకటి పైకి వచ్చిన తర్వాత ఇంకొకటి అయితే మెల్లిగా అయితే వదులుకోవాలి ఆయిల్లోకి. ఆయిల్ ఒక కడాయిలో అయితే ఆయిల్ పెట్టేశాను కదా, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడైతే నేను ఒకటొకటిగా ఇలా అయితే కాల్చుకుంటున్నాను. ఇది ఒకటి కొద్ది కాలి పైకి తేలిన తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఇలా వేసుకోవాలి. లేదంటే ఒకటి పోయి ఒకటి అతుకుంటాయండి. ఇలా నిదానంగా ఇలా చేసుకోండి, సూపర్గా వస్తాయి. చూడండి ఎలా పొంగుతూ ఎలా బాగా వచ్చినాయో కదా, సూపర్ టేస్టీగా ఉన్నాయండి. ఆయిల్లో నుంచి తీసిన తర్వాత గెరట పెట్టి ఇలా ఒత్తేస్తే అంతా పిండి పిండి అయిపోతుందండి. ఒత్తకూడదు. ఇలా పెట్టేసి ఒక ప్లేట్లో అయితే ఇలా పెట్టేసామంటే ఆయిల్ అంతా కారిపోతుంది. కారిపోయిన తర్వాత ఒక న్యాప్కిన్ పేపర్ పెట్టుకొని అందులో వేసుకుంటే ఆయిల్ అంతా పీల్చుకుంటుంది. మనం గెరటతో ఒత్తేస్తే మెత్తగా అయిపోతుందండి అత్రాస అనేది. ఇలా చేసుకుంటే కనుక కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే నేను పైనుంచి కొన్ని నువ్వులు కూడా వేసుకుంటున్నాను.
ఆల్రెడీ మనం పాకంలో కూడా వేసాను, కానీ పైనుంచి కూడా ఇలా నువ్వులు చల్లుకొని చేసుకుంటే చాలా బాగుంటాయి. అయిపోయినాయండి. ఇంకా లాస్ట్ వాయి అయితే వేసుకుంటున్నాను. చూడండి, అత్రాసలు సూపర్గా ఉన్నాయి కదా. ఇలా ఆయిల్ తగ్గినప్పుడు ఒకటొకటిగా వేసుకొని కాల్చుకోండి, చాలా బాగా వస్తాయి. పొంగుతూ చూడండి, నోట్లో నీళ్ళు అయితే ఊరేస్తున్నాయి కదా. చాలా బాగుంటాయండి, ట్రై చేయండి. అత్రాసలు అయితే ఇంకా రెడీ అయిపోయినాయండి. ఒక లైక్ ఇవ్వండి. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. చూడండి, అత్రాస అనేది ఇలా ఉండాలండి. గెరిటతో ఒత్తేస్తే అంతా ఒత్తుకుపోయి పాకం అంతా పిండి పిండిగా ఉంటుంది. ఇలా ఉండాలి అత్రాస. చూడండి, తెంచుతూనే అట కరకరలాడుతూ క్రిస్పీగా భలే ఉన్నాయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.